మన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన ఉన్న ఇల్లు ఆశీర్వాదపు ఇల్లు, ప్రార్థన ఉన్న ఇల్లు సమాధానపు ఇల్లు, ప్రార్థన ఉన్న ఇల్లు నెమ్మది కలిగిన ఇల్లు, ప్రార్థన కలిగిన ఇల్లు ఏంటండి? ప్రార్థన కలిగిన ఇల్లు సంతోషము కలిగిన ఇల్లు. ప్రార్థన లేని ఇల్లు దుఃఖకరమైన ఇల్లు, ప్రార్థన లేని ఇల్లు ఆశీర్వాదము లేని ఇల్లు. ఇంకోటి చెప్పనా నేను? దేవుడంటే అబ్రహాము పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎక్కడ తెలుసా? ఎండవేళ గుడారములో, గుడారములో ఎండవేళ కూర్చుని ఉండగా అబ్రహామును ముగ్గురు దర్శించారు. ఎవరెవరు చెప్పండి? ఎండవేళ గుడారములో కూర్చుని ఉండగా అబ్రహామును ముగ్గురు దర్శించారు. పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధ.
కుమార పరిశుద్ధ.
చెప్పండి, నోటితో చెప్పండి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమార, పరిశుద్ధ. తండ్రి ఎవరు?
చెప్పు.
తండ్రి ఎవరు? యెహోవా దేవుడు. కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు గారు. పరిశుద్ధాత్ముడు ఎవరు? దేవదూత. పరిశుద్ధాత్మ రూపంలో దేవదూత. ముగ్గురు వచ్చారు.